లార్డ్. దేవుని నామానికి వందనాలు. మీ అందరికీ నా వందనాలండి. ప్రభు మనకి ఈరోజు ఇస్తున్న వాగ్దానం ప్రసంగి గ్రంథము మొదటి అధ్యాయము 2వ వచనం. వ్యర్థం వ్యర్థం సమస్తం వ్యర్థమే. Praise Lord. ఈరోజు ప్రసంగి అయిన రాజైన సొలొమోను గారు రాసిన ఈ ప్రసంగి గ్రంథంలో ఆయన చెప్తున్నాడు, వ్యర్థం వ్యర్థం సమస్తం వ్యర్థమే. మనము జనరల్గా ఆలోచించుకుంటే ఎవరైనా మనకి ఏదన్నా కొత్త వాక్యాలు కానీ కొత్త విషయాలు కానీ చెప్తుంటే వాళ్ళకి ఏం తెలుసు మా బాధలు, వాళ్ళకి ఏం తెలుసు మా బాధలు. కొంతమంది అంటారు కదా, వాళ్ళకి ఏం తెలుసులే, వాళ్ళు అట్లాగే మాట్లాడతారు. మన దాకా వచ్చేదాకా మనకు తెలియదు. కానీ ఈ ప్రసంగి గ్రంథం అంతా ఒక డిఫరెంట్ స్టైల్. ఒక మనిషి జీవితంలో ఏదైతే దేనికోసం అయితే ప్రయాసపడుతున్నాడో, దేనికోసం అయితే వెళ్తున్నాడో అదంతా తెలియజేస్తుంది. అందుకనే ఆయన మొట్టమొదటిగానే అంటున్నాడు, వ్యర్థం వ్యర్థం సమస్తం వ్యర్థమే. కానీ దేన్ని బట్టి ఇది వ్యర్థం అని చెప్తున్నాడు? అసలు దేన్ని పట్టుకుంటే వ్యర్థం కాదు అని చూసుకున్నట్లయితే ఆయన అంటాడు, మనం ఈ భూమి కింద సూర్యుని కింద మనం పడే పాటలన్నీ వ్యర్థమేనంట. కానీ దేవాతి దేవుడు మనలోకి వచ్చినప్పుడు మనము సమస్తాన్ని జయాన్ని పొందుకుంటూ ముందుకెళ్తామంట. దేవుడు ఈరోజు కూడా మనం వ్యర్థమైన దానికోసం ఏమైనా పరుగులు తీస్తున్నామేమో, వ్యర్థమైన దాన్ని మనము ప్రయాసపడుతున్నామేమో, కానీ మన జీవితం ఇంకా పొందుకోలేకపోతున్నామేమో. వ్యర్థమైంది పక్కన పెట్టి మనము వ్యర్థమైంది కాకుండా పరిశుద్ధమైంది పట్టుకునే విధంగా మనమందరం ముందుం గాక. అటు కృప దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమగల తండ్రి, ఘనమైన దేవ, కృపగలిగిన దేవ, దయగలిగిన రాజా, రక్షకానికి వందనాలు, స్తోత్రాలు దేవ. ఈరోజు ప్రభా అయా నీ భక్తుడి ద్వారా ప్రభు మాకు సెలవిచ్చావు ప్రభా, వ్యర్థం వ్యర్థం సమస్తం వ్యర్థమే అన్నావు ప్రభా. అయా మేము వ్యర్థమైన దాని